అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 10వ భాగం. రచయిత జానకి గారు. రిషి నవ్వుతూ నేను చూసినప్పుడల్లా నాకు పడుతున్నాయి చెమటలు. గీత అయితే చూడ్డం మాని. ఎవరు చూడమన్నారు? అవునా, చూడ్డం మానేస్తే ఎలా చెప్పు? నువ్వేమో కాశ్మీర్ ఆపిల్ పండులా ఉంటావు. గీత కాశ్మీర్ ఆపిల్, పైనాపిల్, బత్తాయి పండు వాటితో వీటితో పోల్చుకోకు. నేను మనిషిని మనిషిలా ఉంటానంతే. రిషి గీత దగ్గరికి వెళ్ళి తన నడుమును గట్టిగా పట్టుకొని దగ్గరికి లాక్కొని, ఇప్పుడు చెప్పవేను, కాశ్మీర్ యాపిల్లా ఉండవా అసలు నేను చూస్తూ ఉంటే అని తన పెదాల్ని తన పెదాలతో మూసేస్తాడు. గీత ఊపిరాడకుండా రిషి ఇంకా తన పెదాలను వదలకుండా గట్టిగా ముద్దు పెట్టుకుంటూ ఉంటే గీత తన రెండు చేతులతో బలవంతంగా తోస్తుంది. ఏంటి రిషి, ముద్దుతో చంపేస్తావా ఏంటి? రిషి ముద్దు పెడితేనే తట్టుకోలేకపోతున్నావు, ఇంకా అసలంతా చేస్తే తట్టుకోగలవా అని అస్కీ వాయిస్తో అంటాడు. గీత నువ్వు మరీ టూ మచ్ చేస్తున్నావు, అసలు నా రూమ్లోకి నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వు రిషి అసలు ఈ రూమ్లోకి ముందు ఎవరు వచ్చారే అది చెప్పు నాకు అని అంటాడు. గీత నా రూమ్లోకి నేను రావడానికి నీ పర్మిషన్ తీసుకోవాలా అని అడుగుతుంది. రిషి ఇక్కడ గెస్ట్ని కింద వదిలేసి తిప్పుకుంటూ పైకొచ్చింది నువ్వు అంటే ఈ రూమ్లోకి నన్ను రమ్మనే కదా దాని అర్థం. నువ్వు పైకి వచ్చావు, నాకు తెలిసే నువ్వు పైకి కనపడని రాక్షసువే అని అంటాడు రిషి. గీత కోపంగా దుర్మార్గుడా, ఇలా కూడా ఆలోచిస్తావా? రిషి నవ్వుతూ నేను ఏదైనా ఆలోచిస్తా ఉంటా పైనుంచి కిందకు చూస్తూ అంటాడు. గీత చూడు గుడ్లగూబలు ఎలా చూస్తున్నాడు, ఏంటే అలా చూస్తున్నావు? గీత చూసేది నువ్వా నేనా అంటే అది గీత అంటే ఏంటది అని అంటుంది గీత. మరి ఎందుకలా మెలికలు తిరిగిపోతున్నావు, చెప్పి తగలడు, ఏం చెప్పాలనుకుంటున్నావు? రిషి గీత దగ్గరికి వెళ్ళి పెదాలను చూస్తూ నిన్ను విడిచి ఉండలేకపోతున్నానే బాబు, రాత్రులు ఏవేవో థాట్స్ వచ్చేస్తున్నాయి. అయితే కారణం నేనేనా? మరి ఎవరే నువ్వు కాకపోతే దొంగమొహందానా? రిషి అలా అనేసరికి గీత కోపంగా ఒరే సచ్చినోడా, ఎప్పుడూ మా అమ్మ మా నాన్న నన్ను దొంగమొహందానా అనలేదు, నువ్వు అంటున్నావు చూడు, నా కొళ్ళు మండిపోతుంది. రిషి అయితే వాష్రూమ్లోకి వెళ్ళి ఇద్దరం స్నానం చేద్దాం. గీత మళ్ళీ ఆ మాట అన్నావంటే నిజంగా నేనేం చేస్తానో నాకే తెలియదు అంటుంది. రిషి అంటే ఒళ్ళు మండుతుంది అని అంటున్నావు కదా, చల్లనీళ్ళు స్నానం చేస్తే ఒళ్ళు వేడివేడిగా వెచ్చగా ఉంటుందంట అని అంటాడు. అబ్బో ఎవరు చెప్పారు నీకు ఈ విషయం అని అడుగుతుంది గీత. ఇలాంటివన్నీ చెప్పరే, అర్థం చేసుకోవాలి తింగరబుచ్చి అని అంటాడు రిషి. గీత ముందు నువ్వు నాకు దూరంగా జరుగు. రిషి ఇలా దగ్గరగా ఉంటే నీకేమైనా అవుతోందా అని అడుగుతాడు. అవుతోంది, చల్లనీళ్ళు తీసుకుని వచ్చి స్నానం చేస్తే వేడిగా అవుతుందని అంటున్నావు కదా, ట్రై చేస్తాను అని అంటుంది గీత. అయితే నేను రానా అంటూ గీత దగ్గరికి వచ్చావంటే చంపేస్తాను అని అంటుంది. పిచ్చి పిచ్చిగా ఉందా నీకు, ఇలా పెళ్లి కాకుండా దగ్గరగా ఉంటారా ఎవరైనా? ఒసే తింగరదానా, ఈ రోజులు మామూలేనే ఇవన్నీ, ముందే ఫస్ట్ నైట్ అయిపోవడం, పిల్లల్ని కనడం, తర్వాత పెళ్లి చేసుకుంటున్నారే. గీత కోపంగా నీకు ఎలా కనపడుతున్నాను నేను? అందరిలా ఆలోచించను, మనకు కొన్ని సంప్రదాయాలు ఉన్నాయి, అవి తెలుసుకో ముందు. గీత పెళ్ళంటే అర్థమేంటో తెలుసా? రిషి తెలియదు, నువ్వు చెప్పు. రొమాన్స్ కోసం తెలుసు కానీ సంప్రదాయాలు గురించి తెలియదా నీకు? రిషి గీతను వెనక నుంచి కౌగిలించుకొని నాకు తెలియదు చెప్పు బంగారం.
గీత ఇలా పట్టుకుంటే నేను ఎలా చెప్పాలి? ఎలా చెప్పడం ఏంటి, ఇలాగే చెప్పు. భగవంతుడా, పగవాళ్ళకు కూడా పెట్టకూడదు ఈ పరీక్ష. రిషి నవ్వుతూ చెప్పు గీత. గీత అగ్నిసాక్షిగా 7 అడుగులు 3 ముళ్ళు 7 జన్మలు పెళ్లికి ఉన్న ప్రాముఖ్యత అది. భర్త 3 ముళ్ళు భార్య 7 జన్మలు అనుకొని పెట్టిన కుంకుమ నీకు తోడుగా నేనెప్పుడూ ఉంటాను, నీడగా నీ వెంటే నేను నడుస్తాను అని అర్థం. మొదటి రాత్రి అంటే ఏంటో తెలుసా నీకు అని అడుగుతుంది. రిషి గీత వైపు చూస్తూ తెలియదు అన్నట్టుగా తలని అడ్డంగా ఊపుతాడు. గీత నవ్వుతూ పడగదిలోకి పాలతో వెళ్తుంది. భార్య భర్తకు పాలిస్తుంది. తను సగం తాగి మిగతా సగం భార్యకిస్తాడు. రిషి అవును, చాలా సినిమాలు చూశాను. రిషి ఎందుకే తల కొట్టుకుంటున్నావు, పాలుకు అర్థం ఏంటి అని అడుగుతుంది. ఏముంది, తను ఎక్కువ తాగలేక సగం భార్యకిస్తున్నాడు అంతే కదా అంటే అవునా అంటే రిషి నిజమే కదా, ఏంటో అనుకుంటాం కానీ సమాజం ఇలా ముందుకెళ్తోంది, సమాజం కోసం మనకెందుకులే కానీ చెప్పు పాల గ్లాస్కి అర్థం ఏంటి అంటాడు రిషి. గీత నవ్వుతూ భర్త సగం తాగి భార్యకి ఎందుకు ఇస్తారు అంటే పాలు నీళ్ళలా మన సంసారం సాగాలని, కష్టాల్లో సుఖంలో మీ వెంట నేను కూడా తోడుంటాను అని భార్య పాలు తాగుతూ చెప్తున్నట్టు. తెలుసా తెలియకు, నేను తప్పు చేస్తే మంచి మనసుతో మీరు అర్థం చేసుకోవాలి, మీరు తెలియ ఏమైనా తప్పు చేస్తే నేను అర్థం చేసుకోవాలి. మన సంసారం తొలి రాత్రి మన సంసారం సాగాలని చెప్తారు. రిషి గీత వైపు చూస్తూ నీకు ఇవన్నీ ఎలా తెలిసే? నాకు చిన్నప్పటి నుంచి సంప్రదాయాలంటే చాలా ఇష్టం. వాటిని ఎక్కువగా మా నాన్నమ్మ చెప్తూ ఉంటే వినేదాన్ని. ఇప్పటికీ అప్పటికీ చాలా తేడా కదా. అప్పుడు భర్తకు భార్య విలువిస్తూ భార్యను కూడా అర్థం చేసుకుంటే వారి సంసారం ముందుకు సాగించేవారు. నువ్వు అంటున్నావు కదా రిషి, ఇప్పుడు అన్నీ మామూలే అని, ఆ మామూలుగానే ఈజీగా విడిపోతున్నారు కూడా, బంధం విలువ తెలియక. గీత ఎంత తొందరగా కలుస్తున్నారో అంతే తొందరగా బ్రేకప్ అని ఈజీగా చెప్పేస్తున్నారు అని అంటుంది. కానీ మనస్ఫూర్తిగా ప్రేమిస్తే వాళ్ళు దగ్గర ఉన్నా లేకపోయినా వారి జ్ఞాపకాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ప్రేమ, అదే జీవితం బ్రతికే వాళ్ళు కూడా ఉంటారు. ప్రేమ అంటే కౌగిలించుకోవడం, ముద్దులు పెట్టుకోవడం ఇది కాదు. ప్రేమ అంటే ఒక జ్ఞాపకంగా ఉండాలి. ప్రేమ అంటే జీవితాంతం వాళ్ళు మన దగ్గర ఉన్నా లేకపోయినా వాళ్ళని ప్రేమిస్తూ వాళ్ళ జ్ఞాపకాలతో ఉండడమే జీవితం. అలాంటి ప్రేమలు ఈ రోజుల్లో ఉన్నాయంటావా? రిషి గీత కళ్ళలోకి చూస్తూ నుదుటి మీద ముద్దు పెడతాడు. గీత రిషి వైపు అలా చూస్తూ కన్నీళ్లు కారుస్తుంది. రిషి గీతను దగ్గర తీసుకొని నేనేం చేయలేదే అని అస్కీ వాయిస్తో అంటాడు. గీత ఎమోషనల్ కూడా తెలియదు నీకు అని అంటూ చాలా కష్టం రా, నీతో ఇంత ప్రేమ చూపిస్తున్నావు కదా, రేపు నేను నీకు దక్కకపోతే ఏం చేస్తావు రిషి అని అడుగుతుంది. రిషి కోపంతో ఏం మాట్లాడుతున్నావు పిచ్చిదానా, నిన్ను ఎప్పటికీ నేను దూరం చేసుకోలేను, ఎందుకంటే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసావే నువ్వు. గీత నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నేను నిన్ను ప్రేమించడం లేదు. ఒకవేళ నేను అందనంత దూరంగా వెళ్ళిపోతే అప్పుడు ఏం చేస్తావు?
అని అడుగుతుంది. ఇంకొకసారి దూరం అయిపోతాను అనే మాట నీ నోటి నుంచి వస్తే నేనేం చేస్తానో నాకే తెలియదని కోపంగా అంటాడు రిషి కన్నీళ్ళు పెట్టుకుంటూ. నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను నిన్ను, నువ్వు నన్ను చులకనగా చూస్తావు, నేనంటే నీకు ఇష్టం లేదా గీత, చెప్పు పర్వాలేదు అని అడుగుతాడు. గీత, రిషి కొన్ని ప్రశ్నలు కొన్ని సమాధానాలు చెప్పలేను, నువ్వు నాకు ఒక ఫ్రెండ్గా ఉండు, నా మీద ఆశలు పెంచుకోకు, అంతకు మించి ఏం చెప్పలేనంటుంది. రిషి గీత చేయి వదిలేసి, సరే ఒక ఫ్రెండ్ లాగా చూస్తాను, నేను ఇంటికి వెళ్తున్నా, బాయ్. గీత, రిషి నువ్వు ఒక మంచి అమ్మాయిని ప్రేమించు, తనతో లైఫ్లో హ్యాపీగా ఉండు, ఒక ఫ్రెండ్గా నేను అదే కోరుకుంటున్నాను చెప్తుంది. అవునా, చాలా thank you so much Geetha గారు, మీరు నాకు ఇంత మంచి సలహా ఇచ్చారుగా, తప్పకుండా పాటిస్తా. చూస్తూ ఉంటే ఒక అమ్మాయి నాకు లేట్గా అవుతుంది, బాయ్, టేక్ కేర్. రిషి గీత వైపు చూడకుండా వెళ్ళిపోతాడు. గీత మంచం మీద పడుకొని ఏడుస్తుంది. సారీ రిషి, నీ మనసును బాధ పెట్టాను, కానీ నేను చేసింది కరెక్టే. నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో నాకు తెలుసు, కానీ నా లైఫ్లో జరిగిన గతం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు, అందుకే నీ మనసును బాధ పెడుతున్నాను. ఇంతగా ప్రేమించే వ్యక్తి దొరకడం నా అదృష్టం, కానీ నేను చెప్పుకోలేని పరిస్థితి, నువ్వు తట్టుకోలేవు, అందుకే చెప్పలేకపోతున్నా, సారీ, ఒక్క పదం మాత్రమే చెప్పగలనేమో నీకు. రిషి ఇంటికి వెళ్తాడు. రిషి వాళ్ళ అమ్మగారు లక్ష్మి, రిషి గీతని ఇంటి దగ్గర దించేశావా? రిషి కోపంగా దించే వచ్చానమ్మా అని చెప్తాడు. సరే అయితే రా అని లక్ష్మి రిషి భోజనం చేద్దామని పిలుస్తుంది. నాకు ఆకలిగా లేదమ్మా అని చెప్తాడు రిషి. అదేంట్రా నువ్వు వస్తావని ఇప్పటి వరకు నేను తినకుండా కూర్చున్నా, ఇప్పుడు ఆకలి లేదంటున్నావేంటి? గీత నువ్వు ఏమైనా గొడవ పడ్డారా చెప్పరా అని లక్ష్మి అడుగుతుంది. అదేం లేదమ్మా. ఏంట్రా అమ్మ దగ్గర ఏమైనా దాస్తున్నావా? రిషి కళ్ళల్లో కన్నీళ్లు, లక్ష్మిని కౌగిలించుకొని బాధపడుతూ ఉంటాడు. నువ్వు ఏడుస్తున్నావా? నాకు నవ్వొస్తోందిరా. ఎప్పుడు అల్లరిగా ఉండి నువ్వేనా ఈరోజు ఇంతగా బాధపడుతున్నావు? ఏమైందన్నా చెప్పు. రిషి, గీత నన్ను ప్రేమించడం లేదమ్మా, నేను ఎన్నిసార్లు చెప్పినా తను నో చెప్తోంది, ఏంటో కారణం కూడా తెలియటం లేదు అమ్మా. కానీ గీతను చూడగానే లైఫ్ లాంగ్ కావాలని ఉంది. ఎలా అమ్మా? లక్ష్మి, అయితే గీత నేను ప్రేమించలేదని చెప్పింది అంటున్నావా? రిషి, అనడం ఏంటమ్మా, నిజమే కదా, నేను తనకి చాలాసార్లు ప్రపోజ్ చేశాను, కానీ తను ఫ్రెండ్ అంటుందమ్మా, చుంచుమోహంది. లక్ష్మి నవ్వుతూ, ఏంట్రా తనకి నువ్వు పేర్లు పెడుతున్నావా అని అడుగుతుంది. తను ఎంత బాగుంటుందో, ముద్దు ముద్దుగా బొద్దుగా ఉంటుంది కదరా, నాకు భలే నచ్చింది. నా కోడలికి అలాంటి పేర్లు పెట్టావనుకో నాకు నచ్చలేదురా, మరీ చుంచుముఖం ఏంట్రా అని అంటుంది. రిషి చూస్తూ, ఏంటి నీ కోడలా? ఎప్పుడయింది అది నీ కోడలు? నా ప్రేమను ఒప్పుకోలేదు. సరే రిషి, నేను నీకు నిజం చెప్తాను, గీత నిన్ను ప్రేమిస్తోంది, కానీ నీకు అది చెప్పడం లేదు. అంటే మేబీ ఏదో కారణమే ఉండి ఉంటుంది, లేక అంత గొప్ప ఇంటి అబ్బాయిని చేసుకోవాలంటే వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటారని కూడా అనుకోవచ్చు కదా, అందుకే నీ ప్రేమను ఒప్పుకోలేదు అనుకుంటున్నాను. రిషి, నేను తనతో చెప్పానమ్మా, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు, నువ్వు అలాంటివి ఏం పెట్టుకోకని, కానీ ఎన్నిసార్లు చెప్పినా ఫ్రెండ్గా చూడు ఫ్రెండ్గా చూడు అంటుంది తప్ప నా ప్రేమను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు.
తను ఎన్నేళ్ళుగా పరిచయంరా నీకు? తను కూడా డాక్టర్ చదువుతోందమ్మా, కొత్తగా జాయిన్ అయింది ఈ మధ్య. కాలేజీలో అంతమంది అమ్మాయిలు ఉండగా ఈ అమ్మాయిని ప్రేమించడానికి కారణం ఏంట్రా అని లక్ష్మి అడుగుతుంది. రిషి ప్రపంచంలో అంతమంది ఉండగా నాన్నని నువ్వు పెళ్ళెందుకు చేసుకున్నావమ్మా అని అడుగుతాడు రిషి. నేను అలా అడిగితే నువ్వేం సమాధానం చెప్తావు? ఏంట్రా నేను నిన్ను అడిగితే తిరిగి నువ్వే నాకే క్వశ్చన్ వేస్తున్నావా అని అంటుంది లక్ష్మి. రిషి నవ్వుతూ కాదమ్మా చెప్పమ్మా ప్లీజ్, డాడీని ఎందుకు లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు అని అడుగుతాడు నవ్వుతూ. నీతో చెప్పాను చూడు నా లవ్ గురించి, నాతో ఆడుకుంటున్నావురా అని అంటుంది లక్ష్మి రిషితో. రిషి కూడా చెప్పమ్మా ప్లీజ్, నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు మీ నాన్నగారు చూసారంట, అప్పుడే వచ్చి చెప్పేశారు. నేనేమో మా ఇంట్లో మాట్లాడు నాకేమీ తెలియదని చెప్పాను. తర్వాత ఏమైంది అంటాడు రిషి. లక్ష్మి నవ్వుతూ ఏమవుతుంది, డైరెక్ట్గా ఇంటికి వచ్చి మా నాన్నగారితో మాట్లాడి నన్ను పెళ్లి చేసుకున్నారు. రిషి మరి తాతయ్య ఒప్పుకున్నాడా? ఫస్ట్ అయితే ఒప్పుకోలేదు, కానీ తర్వాత నేను అమ్మమ్మ ఒప్పించాము, తను జాబ్ చేస్తున్నాడు, మంచివాడు నాన్న అని. రిషి నవ్వుతూ అంటే డాడీ అంటే నీకు ఇష్టమే, ఎందుకంటే నేను ప్రేమిస్తున్నానన్న మాట కన్నా నా మీద గౌరవం, నన్ను చేసుకోవాలనుకుని ఇంటికి వచ్చి చెప్పారు చూడు, అప్పుడు బాగా ఇష్టపడ్డాను. మీ నాన్నంటే లైఫ్ అంతా తనతో బాగుంటుందని. రిషి చూసావా నీ లవ్ ఎంత సింపుల్గా అయిపోయిందో, నా లవ్ ఉంది, ఎప్పుడు చూడు ఫ్రెండు ఫ్రెండు అంటుంది దొంగ మొహం. రిషి నెత్తి మీద కొడుతుంది లక్ష్మి. రిషి ఏంటమ్మా ఇంత గట్టిగా కొట్టావు అంటూ తల రుద్దుకుంటాడు. అంత అందంగా ఉండేదానికి పేరు పెడతావేంట్రా దొంగ మొహం దానా అని నా కోడలేమైనా అన్నావో చంపుతా. రిషి నువ్వు దాని మాయలో పడిపోయావు, ఇంక నేనేం చేయలేను. లక్ష్మి నవ్వుతూ తనేమి మాయ చేయలేదు, కానీ చెప్పు తనని ఎందుకు ఇష్టపడుతున్నావు? ప్రపంచంలో లవ్ మ్యాటర్ ఎవరికైనా ఫ్రెండ్స్కి చెప్తారు, నేను మా అమ్మకు చెప్తున్నాను. సరే విను లక్ష్మి గారు, రిషి రాకేష్ గాడు గీతను ఏడిపించాడమ్మా, తన అదే ఫస్ట్ టైం నేను చూడటం, తను అప్పుడు నా గుండెల మీద వాలిపోయింది అని అన్నాడు రిషి. కథ ఇంకా ఉంది. గీత రిషిని ప్రేమిస్తున్నా కూడా ఆ ప్రేమను ఎందుకు చెప్పలేకపోతోంది? గీత గతంలో ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.